బాగుంటుంది పొలాలే బాత్రూమ్ పోతే, బాగుంటుంది చెట్ల కింద పడుకుంటే. బా కడుపు అంతా ఖాళీ అయింది. నీళ్ళు చూస్తే దానికి వాడేసిన. ఎట్లబ్బా?
సాయే పైనుంచి కిందికే ఇంకా.
దేవుడు ఉన్నాడు, ఎవరన్నా టెంకాయలు కొడుతున్నాడు. అడిగి రెండు టెంకాయలు నిలిపించుకుందాం. టెంకాయ నీళ్ళు అయితే భలే ఉంటాయి.
ఇవన్నీ టౌన్లోకి తీసుకోవాల.
అన్న చూసి అన్ని మట్ట పేరుస్తున్నాడు, అడిగితే ఇస్తాడు ఈడు. అన్నా
ఇవి ఏ తమ్ముడు?
నాకే తమ్ముడు మాత్రం ఉన్నాడు, నన్ను తమ్ముడు అంటాడు ఏంది ఈడు? కొన్ని టెంకాయలు కొట్టి సవాడు తాగేకి.
అయ్యా దాన్నేముంది తమ్ముడు, ఎన్నికల్లా మన దగ్గర దండిగా ఉన్నాయి.
మీ దగ్గర ఎన్ని ఉన్నాయి? సుమారుగా ఉన్నాయా? కొన్ని ఇక్కడ ఇస్తున్నా చూద్దాము.
వేయిల్లా సర్లే.
బస్సు మీద ఒకటి వెనకాల పోతూనే ఉన్నాయి.
అమ్మయ్యా
అయిపోయినాయా? ఏమన్నా సుమారు చేసా?
అమ్మయ్యా గస్ చంపేస్తుంది. ఈడ ఎట్లుందంటే ఆడికి ఎట్లా ఇల్లు.
ఇంకా కొట్టిస్తాడు తాదాం.
ఎన్ని కొట్టిల్లన్నా?
ప్రస్తుతానికి రెండు కొట్టినా చాలుగానే.
రెండు కాయలేనా? ఇన్ని కాయలు పైకి వేయించినావు కదరా. అబ్బా
ఈడు బక్కగా ఉన్నాడు, ఎట్లా కొడతాడేమో. ఏట్లు బాగా బెరువు పడతానే, బాగా కొడుతున్నాడు. ఆ పొయ్యేటు పడితే బక్క పడుతుంది.
ఇద్దన్నా బ్రహ్మాండంగా ఉంటాయి.
దీంట్లో కొన్ని నాలుగు మంచు కొలు ఉంటే బలుండు. అబ్బా అమృతం అన్నా.
అమృతమా? నేను టెంకాయ నీళ్ళు అనుకోని కొట్టితేనే నేను టెంకాయ నీళ్ళు అనుకోని కొట్టితేనే.
ఓ నీ దుంపదగా అమృతం మాత్రం అంటన్నా.
సర్లే సర్లే, చాలా ఇంకోటి కాళ్ళ
కొట్టి అన్నా.
కొట్టితే తట్టుకో, ఈ కాయలో నీళ్ళు దండిగా ఉంటాయి. ఇద్దన్నా ఈ నీళ్ళు ఇంకా తీయగుంటాయి బా.
ఈ కాయ ఎట్లుంటుందో. చల్లగుందన్నా, నువ్వు నిండు నీళ్ళ చల్లగుండన్నా.
నేనుంటాలే, నువ్వు ఉండు.
పోయిస్తాన్నా.
పోతావా? నో డబ్బులే.
డబ్బులు ఇవి నువ్వు చెట్లు దొంగతనం అనుకుంటేది కాదా? ఫ్రీగా అనుకుంటే కదన్నా.
మాదే స్వామి తోటిది, లెక్కి ఫస్ట్.
డబ్బులు నా దగ్గర లేవు, ఉండి చెప్తా అన్న. చెట్లు ఎవరో కాయలు కొడతానన్నా.
చెట్లు కాయలా? మావాడే కదా ఉండేది,
పైన మీ వాడు డబ్బులు వాడకడతా, నీకు పోయిస్తాను.
మావాడే. అమ్మ నా కొడుక ఉండరా లే, టెంకాయ చెట్లు ఏమన్నా మీ తాత పెట్టినా అనుకున్నావు, నిలబడరా నరికి పారేస్తా లే. ప్లీజ్.
సబ్స్క్రైబ్ చేయండి.